స్వయంకృతంతో జరిగింది గతం, స్వయంకృషితో ఎదగాలి మనం.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, ఆ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక.
హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు. పితృవాక్య పరిపాలకుడు, ఏకపత్ని వ్రతుడు, మానవాళికి ఆదర్శమూర్తి అయిన Srirama అనగానే వెండితెరపై అందరికీ గుర్తొచ్చే నటుడు శ్రీ నందమూరి తారక రామారావు. కానీ ఆ జగదవిరాముని పాత్రను తొలిసారిగా నటించింది మాత్రం ఎన్టీఆర్ కాదు, అలాగే ఏఎన్ఆర్ కాదు. మరి ఎవరు?
రామకథ మధురం, రామచరిత అద్భుతం. రామాయణ గాథను ఎంతోమంది దర్శకులు వెండితెర మీద ఆవిష్కరించారు. రాముని పాత్రను పోషించే అదృష్టం మాత్రం కొందరికే దక్కింది. 1932లో వచ్చిన శ్రీరామ పాదుకా పట్టాభిషేకము అనే సినిమాలో నటుడు ఎడవల్లి సూర్యనారాయణ శ్రీరామునిగా నటించిన మొదటి నటుడిగా రికార్డులకెక్కారు. ఆయనే తొలి వెండితెర రాముడు. తరువాత ఎన్టీఆర్ కంటే ముందే 1944లో ఏఎన్ఆర్ తన తొలి సినిమా శ్రీ సీతారామ జననంలో రాముడిగానే తెరంగేట్రం చేశారు. అలాగే 1945లో వచ్చిన పాదుకా పట్టాభిషేకము సినిమాలో సిఎస్ఆర్ ఆంజనేయులు రామునిగా నటించి మెప్పించారు. ఇక పౌరాణిక పాత్రలకు ప్రసిద్ధిగాంచిన ఎన్టీఆర్ 1963లో లవకుశ సినిమాలో శ్రీరాముని పాత్రకు జీవం పోశారు. శ్రీరామ పట్టాభిషేకం, రామాంజనేయ యుద్ధం సినిమాలలో రాముడిగా చేసి రాముడంటే నందమూరి తారక రాముడే అనిపించారు.
ఆ తరంలో సీతారామ కళ్యాణం మరియు శ్రీరామ కథ సినిమాలలో హరినాథ్, వీరాంజనేయ సినిమాలో కాంతారావు కూడా శ్రీరాముడిగా నటించారు.
ఆ తరువాత 1971లో వచ్చిన బాబుగారి సంపూర్ణ రామాయణం చిత్రంలో శోభన్ బాబు సైతం రాముడిగా నటించారు.
చిన్న వయసులోనే రామునిగా నటించే అదృష్టం దక్కించుకున్నారు జూనియర్ ఎన్టీఆర్. 1997లో వచ్చిన బాలరామాయణం సినిమాలో ఆయన రాముని పాత్రతోనే నట జీవితాన్ని ఆరంభించి భలా అనిపించారు. ఎన్టీఆర్ నట వారసుడు బాలకృష్ణ కూడా 2011లో వచ్చిన శ్రీరామరాజ్యం సినిమాలో శ్రీరామునిగా నటించి ఎన్టీఆర్ని గుర్తు చేశారు. ఇంకా మన తెలుగు హీరోలలో ఫ్యామిలీ స్టార్ శ్రీకాంత్ దేవుళ్ళు సినిమాలోనూ, అందాల నటుడు సుమన్ శ్రీరామదాసులోనూ రాముడి పాత్రను పోషించి ధన్యులయ్యారు.
అయితే 2023లో వచ్చి ఎన్నో విమర్శలను ఎదుర్కొన్న ఆదిపురుష్ సినిమాలో ప్రభాస్ పోషించిన పాత్ర శ్రీరాముడు అవునో కాదో మీ అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ చేయండి.